మీకోసం కార్యక్రమానికి అనూహ్య స్పందన. రామాయంపేట, నిజాంపేట, నార్సింగ్ మండలాల నుంచి తరలివచ్చిన ప్రజలు వెనువెంటనే పరిష్కరించిన ఎమ్మెల్యే సమస్యల సత్వర పరిష్కారానికి మీకోసం మెదక్ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి. నియోజకవర్గ ప్రజల సమస్యలను సత్వరమే పరిష్కరించాలనే సంకల్పంతో మెదక్ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి గారు నిర్వహిస్తున్న మీకోసం నేనున్నాను కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతోంది. మెదక్ నియోజకవర్గ ప్రజలు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుంటున్న విషయం తెలిసిందే. ప్రతి నెల రెండు, పదహారు తేదీల్లో నియోజకవర్గ కేంద్రమైన మెదక్ పట్టణంలో నిర్వహిస్తున్నారు. అయితే ఈ పట్టణానికి దూరంగా ఉన్న రామాయంపేట, నిజాంపేట, నార్సింగి మండలాల ప్రజలు వ్యయ ప్రయాసల కోర్చి వచ్చేందుకు ఇబ్బందులు పడుతున్నారని ఎమ్మెల్యే గారు గుర్తించి ప్రతి నెల ఇరవై నాలుగవ తేదీన రామాయంపేటలో నిర్వహించాలని నిర్ణయించారు. అందులో భాగంగా మంగళవారం రామాయంపేట పట్టణంలో మీకోసం నేనున్నాను కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆయా మండలాల ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి తమ సమస్యలను ఎమ్మెల్యే గారికి విన్నవించుకున్నారు. ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి అనూహ్య స్పందన లభించింది. ఈ కార్యక్రమం ప్రారంభం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. ఫోను ద్వారా డెబ్బై తొమ్మిది మంది, లిఖిత పూర్వకంగా నాలుగు వందల ముప్పై తొమ్మిది మంది తమ సమస్యలను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చారు.
పెన్షన్ పెన్షన్ వస్తుందా? వస్తుందా? డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలనే విషయంలో కావచ్చు, రోడ్డు డ్రైన్ సరిగా లేవనే విషయంలో, ఎలక్ట్రిసిటీ విషయంలో, అదేవిధంగా ముఖ్యంగా రెవెన్యూ విషయంలో రెవెన్యూ విషయంలో చాలా సమస్యలు వస్తూ ఉన్నాయి. ప్రతి సమస్యకు కూడా తప్పకుండా పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారాన్ని మా అధికారులు చూపెడతా ఉన్నారు. మండలాల లెవెల్లో ఉంటే పరిష్కారం మండల ఆఫీసర్లు చేస్తారు. అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో ఉంటే నియోజకవర్గ అధికారులతో సంప్రదించి ఆ సమస్యను పరిష్కరించుకోవడం జరుగుతూ ఉంది. రాష్ట్ర స్థాయిలో ఉన్నప్పుడు తప్పకుండా మంత్రుల దృష్టికి తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లే సమస్యలు వస్తూ ఉన్నాయి. తప్పకుండా వాటిని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. ఏదైనా సరే ఈ రెండో డేట్ నాడు వచ్చిన సమస్యను పదహారో డేట్ వరకు పరిష్కరించే దిశ వైపు మేము అడుగులు వేస్తూ ఉన్నాము. అదేవిధంగా పదహారో డేట్ నాడు మరి సమస్యకు పరిష్కారం రాని వల్ల దాన్ని సత్వరమే ఏ విధంగా పరిష్కరిస్తే బాగుంటుందని చెప్పేసి మరి ఆలోచన చేయడం జరుగుతూ ఉంది. సాధ్యమైనంత వరకు డెబ్బై ఎనభై శాతం సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ముఖ్యంగా రెవెన్యూ సమస్యలకైతే అధికారులు ఇక్కడే ఉంటున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ ధరణి కావచ్చు, అదేవిధంగా ముటేషన్స్ కావచ్చు, అదేవిధంగా పహానీలో వన్ బిలో ఇబ్బందులు కావచ్చు, అదేవిధంగా వాళ్ళకి ఎటువంటి సమస్య ఉన్నా కానీ మరి ఒక కోర్టు సమస్యలను తప్ప మిగతా సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించడం వైపు మేము అడుగులు వేస్తూ ఉన్నాం. మరి రామాయంపేటలో ఈ రోజే ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. ఈ రోజు నుండి ప్రతి నెల కూడా ఇక్కడ మరి డేట్ ఫలానా డేట్ నాడు ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉంటారు, మా సమస్యకు పరిష్కారం దొరుకుతుందనే నమ్మకం ప్రజల్లో కలిగించడం కోసం ఈ రోజు ప్రారంభించడం జరుగుతూ ఉంది. మరి ఈ రోజు మా అధికారులను, అదేవిధంగా మా సర్పంచులు, మా ఎంపీటీసీలు, మా ప్రజాప్రతినిధులు, మా చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, మున్సిపల్ కౌన్సిలర్స్, అదేవిధంగా ఎంపీపీ, జెడ్పీటీసీలు అందరినీ కూడా ఈ ఈ రోజు ఇక్కడికి కార్యక్రమం కొనసాగుతుందనేది వారి ద్వారా ప్రజలకు వెళ్తే దాకా వస్తూ ఉంటే కొంతమందికి అంటే సమస్య ఉన్నప్పటికీ కూడా ఎవరికి చెప్పాలనో తెలియని ఇబ్బందులు కూడా ఉంటాయి. కాబట్టి వాళ్ళకి అట్లాంటి ఇబ్బంది లేకుండా ఫలానా ఒక డేట్ ఫిక్స్ చేసుకొని పెట్టుకుంటే ఆ డేట్ నాడే వాళ్ళు వచ్చి ఈ సమస్యను పరిష్కరించుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మా గౌరవ సర్పంచులు, ఎంపీటీసీలు కూడా వాళ్ళ ఊర్లలో ఉండే సమస్యలను కూడా మన దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. మా జెడ్పీటీసీలు, ఎంపీపీలు కావచ్చు, ఎవరైనా సరే మరి వాళ్ళ దృష్టికి వచ్చిన సమస్యను ఫలానా రోజు మనం ఇక్కడ ఉండి పరిష్కరించుకోవచ్చు. అధికారులు కూడా ఉంటారు కాబట్టి సమస్యకు పరిష్కారం దొరుకుతుందని ఒక నమ్మకం వాళ్ళు కలిగించడం కోసం ఈ రోజు ఇక్కడ ప్రారంభించుకోవడం జరుగుతుంది. టెన్ ఓ క్లాక్ నుండి వన్ ఓ క్లాక్ వరకు ఈ కార్యక్రమం పొడిగించడం జరుగుతుంది, కొనసాగించడం జరుగుతుంది. ఇంకా చాలా మంది సమస్యలు ఎక్కువ మంది తీసుకొని వచ్చినట్టయితే ఇంకా దాన్ని టైంను ఇంకా కూడా పొడిగించుకునే అవకాశం ఉంటుంది. కానీ నాకున్న సమాచారం బట్టి రెండు మండలాలు కాబట్టి మనకు టెన్ టు వన్ సరిపోతుంది. ఆ టైంలో మనం చాలా సమస్యలు చర్చించుకుంటాం, పరిష్కరించుకుంటాం. అదేవిధంగా అధికారులు ఉంటారు కాబట్టి రివ్యూ కూడా జరుగుతుంది. మన మండలంలో ఏం జరుగుతుంది, ఇంకేం చేయాలనే రివ్యూ కూడా అధికారులతో సహా చర్చించి ఆ గ్యాప్లో సమస్యలు వాళ్ళతో మాట్లాడే ఆ మధ్య గ్యాప్లో కూడా ఆ ఊరికి సంబంధించి, గ్రామానికి సంబంధించిన సమస్యలు కూడా మనం చర్చించుకునే అవకాశం కూడా ఈ రివ్యూలో, ఈ మీకోసం ప్రోగ్రాంలో ఉంటుంది. కాబట్టి అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి, ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోండి. ప్రతి సమస్యను పరిష్కరించుకునే దిశ వైపు అడుగులు వేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్. ఎక్కడ, ఏ ఊరు? అత్తన్నపేట. ఎన్ని రోజులైంది? పదిహేను. ఎట్లా కూలింది? ఎంతమంది కొడుకులు నీకు?
ఇద్దరు కొడుకులు, ఇద్దరు మనవళ్ళు.
కొడుకులకు ఉందా ఇల్లు? కొడుకులు ఇల్లు కట్టుకున్నారా? ఇద్దరు కొడుకులకు ఇల్లు ఉన్నాయా?
ఇద్దరు కొడుకులకు ఇల్లు ఉన్నాయి, మనవాళ్ళు లగ్గాలు కట్టుకుని టెన్త్ కట్టి ఏ కొడుకు లేదా నేను టెన్త్ కట్టి పట్వారి భూమిలో తీసుకున్న భూమి వాళ్ళు భూమి భూమి పాత పాలు పాత పాలు తీసి
భూమి లేదు. ఇప్పుడు నీకు సమస్య ఏంది? ఇల్లా భూమా? భూమి సమస్యనా?
భూమి ఇల్లు
ఇల్లేమో ఇల్లు కావాలని నీకు.
ఇల్లు కావాలి. భూమి విషయం మీద రాసిందమ్మా కేసీఆర్ అందరు సంతకాలు పెట్టుకొచ్చిన. ఇగో ఆరు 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 నుంచి సిక్స్ దాకా చదివిన. మళ్ళా ఇగో నేను కోర్టులు వేసినా అని చెప్పి కోర్టు వేస్తే సర్పంచ్ గారు ఇచ్చి
ఓకే సరే చూస్తాను. సరే, నీ కొడుకుల దగ్గర ఉండవా నువ్వు?
వేరే పాత
పెన్షన్ పెన్షన్ వస్తుందా?
పెన్షన్ ఏం నాకు వస్తలేదు.
వస్తుందా?
పాతది కానీ నేను పెన్షన్ తీసుకుంటలేను. పద్నాలుగు.